హలో అందరికీ, ఎందుకు పనికిరావు అనుకున్న ఇలాంటి బాక్సులతో మనమైతే చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. అందులో మీకు 9 ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఎవ్వరు కూడా చెప్పని వీడియోస్ అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా యూజ్ అయ్యే ఐడియాస్ అండి. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి టీ పౌడర్ బాక్స్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. సో వీటిని అయితే వేస్ట్ అని పడేస్తుంటాము. అలా కాకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. ముందుగా అయితే ఇలా ఒక బాక్స్ని తీసుకొని, ఇదైతే పెద్దదండి. సో అందుకే నేనైతే హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా మిడిల్లో ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని మనకి నచ్చిన గిఫ్ట్ కవర్స్ కానీ లేదంటే కలర్ పేపర్స్తో అయినా స్టిక్ చేసుకుంటే చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి. సో వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా నేనైతే గిఫ్ట్ కవర్ అయితే స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ లోపల ఉన్న కవర్ని అయితే తీసేయండి. నెక్స్ట్ మన దగ్గర ఇలాంటి రిబ్బన్స్ కానీ లేదంటే నా దగ్గర ఇలాంటి రిబ్బన్ ఉంది కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఒక థ్రెడ్ తాడు కానీ చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా కింద నుంచి ఫెవికాల్ని అప్లై చేసుకుంటూ కింద నుంచి పై వరకు ఒక 2 స్టెప్స్ 2 బాక్సెస్ అయితే ఇలా పెట్టేసుకున్నానండి. మిడిల్లో కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ నెక్స్ట్ బాక్స్ని అయితే స్టిక్ చేసుకుంటున్నాను. స్టాప్లర్తో కానీ లేదంటే ఫెవికాల్ని కూడా అప్లై చేసుకొని రెండింటి సహాయంతో నేనైతే ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. సో హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి మల్టీపర్పస్గా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో కానీ లేదంటే మన చిన్న చిన్న ఇయర్ రింగ్స్, సేఫ్టీ పిన్స్ అలాంటివి ఉంటాయి కదా. సో చిన్న చిన్న ఐటమ్స్ మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, పడేసే వాటితో మనమైతే ఇంత మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. సో మీకు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. అవసరం ఉన్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అగరబత్తి ఇలాంటి బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. సో వీటిని అయితే వేస్ట్ అని పడేస్తుంటాము. వీటిని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ పిల్లలకి బుక్స్కి కవర్స్ వేస్తాం కదా. సో అందులో లోపల వచ్చిన రోల్ అయితే తీసుకున్నాను. ఒకటి తీసుకొని హాఫ్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అగరబత్తి బాక్స్ ఉంది కదా. సో మీరు కావాలంటే డెకరేట్ చేసుకోవచ్చు గిఫ్ట్ కవర్స్తో కానీ లేదంటే క్లాత్తో కానీ. నేనైతే అలానే నార్మల్గా వదిలేసాను. ఇప్పుడు రౌండ్గా మనం ఆ రోల్ తీసుకున్నాం కదా. సో ఆ సైజుని చూసుకొని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి సేమ్ సైజులో. నెక్స్ట్ ఇప్పుడు రోల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒక రోల్కి బ్యాంగిల్స్, ఇంకో రోల్కి మనం హెయిర్ బ్యాండ్స్ అలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడ్డానికైతే. మనం డైలీ వాడుకునేవి ఇలా పెట్టుకున్నామంటే మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట, కనిపిస్తాయి. సో ఐడియా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి థర్డ్ అండి. ఇలాంటి బాక్సెస్ అయితే ఉంటాయి కదా, చాక్లెట్ బాక్సెస్, లేదంటే ఇదైతే డార్క్ ఫ్యాంటసీ కొన్నప్పుడు ఇలాంటి బాక్స్ అయితే వచ్చింది. సో దీన్ని మనం చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది బాక్స్ అయితే చూడడానికి. సో అందుకే మీతో ఐడియా షేర్ చేస్తున్నాను. వీడియోలో చూస్తున్నట్టుగా మనం ఓపెన్ చేసుకున్న దాన్ని కూడా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా టేప్తో కానీ గమ్తో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా ఒకవైపు మాత్రం ఇలా టర్న్ చేసుకొని 3 సైడ్స్ మాత్రం ఇలా కట్ చేసుకోవాలండి. ఒకవైపు మాత్రం అలానే వదిలేయాలి. సో మనకైతే బాక్స్ అయితే రెడీ అయిపోయింది. సో మనకి చూడ్డానికి ఇంకా బాగుండాలి అంటే గిఫ్ట్ కవర్ కానీ లేదంటే మంచి క్లాత్ కానీ మనం స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గిఫ్ట్ కవర్ని అయితే స్టిక్ చేసుకున్నాను. సో కొంచెం ఏదైనా అటు ఇటు లూజ్గా ఏదైనా ఉంటే టేప్ కానీ లేదంటే స్టాప్లర్తో పిన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకైతే బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయినట్టే. లోపల వైపు ఇంకా సెల్ఫ్స్ లాగా చిన్న చిన్న కావాలి అంటే ఇలా చిన్న చిన్న బాక్సెస్ అయితే ఉంటాయి కదా, సోప్ బాక్సెస్ కానీ లేదంటే సిరప్ బాక్సెస్, వాటిని ఇలా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా అగరబత్తి ఉంటే ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. ఇందులో మనం చిన్న చిన్న క్లిప్స్, ఇయర్ రింగ్స్ అలా పెట్టుకోవచ్చు. కావాలంటే పక్కన ఇంకా మనకి నచ్చిన ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో బ్యాంగిల్స్ కానీ ఇంకా ఇంకా మనకు నచ్చినవి పెట్టుకోవచ్చు, మల్టీపర్పస్గా రీయూజ్ చేసుకోవచ్చు. సో ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఫోర్త్ వన్ అండి. సో మనకైతే పిల్లలున్న ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి సిరప్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా. సో వీటిని యూజ్ చేసి ఒక మంచి ఐడియా అయితే మీతో షేర్ చేస్తాను. నేనైతే ఇవి 2 బాక్సెస్ అయితే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన వైపు మాత్రం ఇలా కట్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నవి ఉన్నాయి కదా, సో ఆ పార్ట్స్ అయితే కట్ చేసుకొని రెండింటిని కూడా ఇలా ఒక షేప్ లాగా వచ్చేలాగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు, లేదంటే అలా అయినా పెట్టుకోవచ్చు. చూడ్డానికి బాగుంటుందని నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం వీటిని అయితే గిఫ్ట్ కవర్స్ వాటి అలా మనం స్టిక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా నార్మల్గా వదిలేసాను. నెక్స్ట్ సోప్ బాక్స్ ఒకటి ఉంటే దీన్ని కూడా ఇలా హాఫ్గా అయితే కట్ చేసుకున్నాను. మిడిల్లో పెట్టుకోవడానికి అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. సో మూడింటిని కూడా మనం జాయింట్ చేయాలి, స్టాప్లర్తో కానీ లేదంటే ఫెవికాల్తో కానీ మొత్తం స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కార్డ్బోర్డ్ సేమ్ సైజ్ చూసుకొని ఒక కార్డ్బోర్డ్ని అయితే తీసుకున్నాను. ఇలా కింద గమ్ అప్లై చేసి ఇవైతే స్టిక్ చేసుకున్నానండి. ఇంకా చూడ్డానికి బాగుండాలి అంటే గిఫ్ట్ కవర్ కానీ క్లాత్ కానీ మీరు పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా నార్మల్గా లేస్ ఉంటే ఇదైతే స్టిక్ చేసుకున్నాను. సో ఇది మనం టీవీ పక్కన కానీ రిమోట్స్ లేదంటే ఇలా పెన్స్ మనకు నచ్చినవి ఇలా అయితే పెట్టుకోవచ్చు. అక్కడ ఇక్కడ పెట్టే బదులు ఇలా మనం ఒకే ప్లేస్లో అన్నీ ఉంటాయి అనమాట. సో నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఫిఫ్త్ అండి. సో ఇంతకుముందు చూపించాను కదా, ఒక బాక్స్ని అయితే టీ పౌడర్ బాక్స్ని అయితే. నెక్స్ట్ ఇంకా 2 బాక్సెస్ యూజ్ చేసి ఇంకో ఐడియా అండి. ఇలా 2 బాక్సెస్ని అయితే లోపల వైపు ఉన్న కవర్ని అయితే రిమూవ్ చేసుకొని ఇలా మిడిల్లోకి అయితే కట్ చేసుకున్నాను. 4 పార్ట్స్ అయితే వచ్చాయి కదా. సో వీటిని మొత్తం స్టిక్ చేసుకున్నాను. 4 బాక్సెస్ కూడా ఇలా స్టాప్లర్తో పెట్టేసుకొని నచ్చిన కవర్ కానీ లేదంటే గిఫ్ట్ కవర్ అలాంటివి పెట్టుకోవచ్చు. నేనైతే వైట్ పేపర్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కింద కూడా కార్డ్బోర్డును ఒకటి తీసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇలా రిబ్బన్ ఉంటే నేనైతే ఇలా అటు ఇటు కూడా హ్యాంగ్ చేసుకోవడానికి కానీ లేదంటే చూడడానికి చాలా బాగుంటుందని అలా పెట్టుకున్నాను. దీన్ని మనం మల్టీపర్పస్గా రీయూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి 6ది. సో మనమైతే పిల్లలకి బుక్స్ కొన్నప్పుడు బుక్స్ కవర్స్ కూడా కొంటాం కదా, సో వాటికి వచ్చిన ఇలాంటి బాక్స్ అయితే చాలా బాగుంది. సో చూడ్డానికి చాలా బాగుంది అనేసి నేనైతే ఒకటి ట్రై చేశాను. మీరే చెప్పాలి ఎలా ఉందో కూడా. ముందుగా అయితే ఇలా ఓపెన్ చేసుకున్న దాన్ని కూడా క్లోజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇలా హాఫ్గా కట్ చేసుకున్నాను సేమ్ సైజులో. నెక్స్ట్ మనకి కవర్స్ ఉంటాయి కదా, గిఫ్ట్ కవర్స్, అలా అయితే స్టిక్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అలా ఉంటాయి కదా, సో ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఒక మనకి నచ్చిన ప్లేస్ దగ్గర ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, flower vase type. So idea నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి 7th అండి. పేస్ట్ కొన్నప్పుడు ఇలాంటి బాక్స్ వస్తుంది కదా, సో వీటిని యూజ్ చేసి ఒక మంచి DIY అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 సైడ్స్ మాత్రం మనం ఓపెన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు నచ్చిన కలర్స్ అయితే ఇలా పెట్టేసుకొని కలర్ పేపర్ స్టిక్ చేసుకోవాలి. అటు ఇటు కూడా రబ్బర్స్ ఉంటాయి కదా, సో దాన్ని అయితే స్టిక్ చేసుకున్నాను. ఇలా పిల్లలకి మనం చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ లేదంటే పిల్లల స్కెచెస్ కానీ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి 8th అండి. ఇలాంటి సోప్ బాక్సెస్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా, సో ఇవి మనం మినీ సెల్ఫ్స్ లాగా వాడుకోవచ్చండి. మనం ఇలా ఒక సైడ్ లోపల వైపు డబల్ సైడ్ టేప్ పెట్టేసి అలా వాడుకోవచ్చు. లేదంటే ఇలా వాల్కి స్టిక్ చేసుకొని మనకు నచ్చినవి అయితే ఇలా కిచెన్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే వాష్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. షాంపూలు అలాంటివి అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఐడియా నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి 9th అండి. ఇందాక చూపించాను కదా అగరబత్తి బాక్స్ ఒక ఐడియా అయితే. సో ఇంకో ఐడియా వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిల్లలకి బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక వైపు మాత్రం హాఫ్గా డ్రా చేసుకోండి, ఇంకో వైపు మాత్రం కొంచెం పొడవుగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు యూ షేప్ లాగా వచ్చేలాగా చూసుకొని అలా పైన వైపు మాత్రం కట్ చేసుకోండి. వీడియోలో కనిపిస్తుంది కదా, సో నేను చెప్పేదానికంటే వీడియోలో చూస్తే ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని మనకు నచ్చిన కవర్స్ కానీ లేదంటే కలర్ పేపర్స్ ఉంటాయి కదా, సో వాటిని స్టిక్ చేసుకున్న చాలా బాగుంటుంది. కలర్ పేపర్ స్టిక్ చేసుకొని ఇంకా మనకి డ్రాయింగ్స్ కానీ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలా గిఫ్ట్ కవర్ ఉంటే దాన్ని అయితే స్టిక్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ డబల్ సైడ్ టేప్ కానీ లేదంటే ఒక రబ్బర్ కానీ స్టోన్స్ కానీ అలా పెట్టుకున్న మనకి వాళ్ళకి క్లోజ్ ఓపెన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మినీ పాకెట్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చారంటే ఇలా క్రేయాన్స్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా ఒకసారి ఇవ్వండి, చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.